హాయ్ ఫ్రెండ్స్, అనుష్క గారు టాలీవుడ్లో ఎంత క్రేజ్ తెచ్చుకున్నారో చెప్పాల్సిన పనే లేదు. బాహుబలి చిత్రంతో ఆమె సౌత్ లేడీ సూపర్ స్టార్గా మారిపోయారు కూడా. లేడీ ఓరియంటెడ్ మూవీస్తో సైతం స్టార్ హీరోలకు పోటీ ఇచ్చారు. కానీ గత కొంతకాలంగా అనుష్క గారు చాలా నెమ్మదిగా సినిమాలు చేస్తున్నారు. దీనికి కారణం ఆమె బరువు పెరుగుతూ ఉండడమే అనే కామెంట్స్ కొన్ని వినిపిస్తూ ఉన్నాయి. అనుష్క గారు తెలుగులో చివరగా యాక్ట్ చేసిన మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి అనే మూవీలో నవీన్ పొలిశెట్టి గారికి జంటగా నటించారు. ఈ చిత్రం సూపర్ హిట్గా నిలిచింది. ఈ మూవీ తర్వాత అనుష్క నుంచి మళ్ళీ ఎటువంటి ప్రకటన రాలేదు. తన కెరీర్లో బాహుబలి, అరుంధతి లాంటి అద్భుతమైన చిత్రాలలో ఆమె నటించారు. అదేవిధంగా కొన్ని ఫ్లాప్ మూవీస్లో కూడా నటించారు. గతంలో అనుష్క గారు చేసిన కొన్ని కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఓ ఇంటర్వ్యూలో యాంకర్ అనుష్కని కొన్ని ప్రశ్నలు అడిగారు. ఒకవేళ అనుష్కకి యోగా తెలియకపోతే మీ కెరీర్ ఎలా ఉండేది అని అడిగారు. యోగా లేని కెరీర్ ఊహించుకోలేను, యోగా లేకుండా నా కెరీర్ గందరగోళంగా ఉండేదేమో అని ఆమె సమాధానమిచ్చారు. అనుష్కకి కంఫర్టబుల్గా అనిపించే కోస్టార్ ఎవరు అని యాంకర్ అడిగారు. వెంటనే రవితేజ, గోపీచంద్, మహేష్ బాబు పేర్లు చెప్పారు. అనుష్క ఏమాత్రం ఆలోచించకుండా మహేష్, గోపీచంద్ని పక్కన పెట్టి రవితేజ అని చెప్పింది. రవితేజ, అనుష్క ఇద్దరూ కలిసి విక్రమార్కుడు, బలాదూర్ వంటి చిత్రాల్లో నటించారు. మీ చిత్రాల్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి అని, నచ్చని సినిమా ఏంటి అని అడగ్గా నచ్చిన చిత్రాలు వేదం, అరుంధతి అని చెప్పారు. ఆ చిత్రాలంటే నాకు చాలా ఇష్టం. కొన్ని చెత్త సినిమాలు కూడా చేశాను. వాటిలో అస్సలు ఇష్టం లేని మూవీ ఒక్క మగాడు అని అనుష్క చెప్పారు. వైవిఎస్ చౌదరి గారు, బాలకృష్ణ గారి కాంబినేషన్లో వచ్చిన ఈ మూవీ బిగ్గెస్ట్ డిజాస్టర్గా కూడా నిలిచింది. ఒకేసారి ఎన్టీఆర్, రామ్ చరణ్ గారి చిత్రాల్లో నటించాల్సి వస్తే ముందు ఎవరి చిత్రానికి ప్రాధాన్యత ఇస్తారు అని అడగ్గా అనుష్క వెంటనే ఎన్టీఆర్ మూవీని ఎంచుకుంటాను అని చెప్పారు. అనుష్క చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్నాయి.